ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి మానసిక ప్రశాంతత అత్యంత కీలకంగా ఉంటుంది. మీ మనసును స్థిరంగా ఉంచుకోవడం ఆధ్యాత్మిక వికాసానికి మొదటి అడుగు. మనసే జీవితానికి ద్వారం. దానివల్లే మంచి చెడు అనుభవాలు వస్తాయి. కాబట్టి నెగిటివ్ ఆలోచనల్ని దూరంగా ఉంచి సానుకూలతను ఆహ్వానించండి. డబ్బు ముఖ్యమైనదే, కానీ దాని పట్ల అతిగా సున్నితంగా వ్యవహరించడం బంధాల్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది. పిల్లల సమస్యల్ని పరిష్కరించడానికి సమయం కేటాయించండి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టని దెబ్బతీసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో చిన్నవారితో కలిసి పార్క్ లేదా షాపింగ్ మాల్కి వెళ్ళడం ఆనందాన్ని ఇస్తుంది. అయితే బిజీ షెడ్యూల్ కారణంగా జీవిత భాగస్వామి నిర్లక్ష్యానికి గురయ్యానని భావించవచ్చు. కాబట్టి సాయంత్రం కొంత సమయం వారి కోసం కేటాయించండి. ఆందోళనల మధ్యనైనా మనశ్శాంతిని కాపాడుకోవడం అవసరం. భైరవ ఆలయంలో ప్రసాదం అందించడం ద్వారా ప్రేమ జీవితం మరియు మానసిక సమతుల్యత మెరుగుపడుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీరుద్ర కవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.